అందరికీ ప్రైజ్ లార్డ్. జూలై 30th ఈరోజు దేవుని వాగ్దానము. నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదను నీవు మహాభివృద్ధి పొందుదువు. యోబు 8వ అధ్యాయం 7వ వచనము. ఈరోజు నీకున్న స్థితిని బట్టి వేదన చెందుతున్నావా? ఈరోజు నా ఇంట్లో ఏమీ లేదే అని నిరాశపడుతున్నావా? అయితే ఈ రోజు నుండి మరింత జాగ్రత్తగా దేవునిని వెతుకు. సర్వశక్తుడగు దేవునిని బ్రతిమలాడు. ఇప్పటి వరకు ఉన్న పవిత్రత కంటే ఇంకా పవిత్రంగా ఉండడానికి, ఇంకా యథార్థంగా ఉండడానికి ప్రయత్నించు. నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. ఆనాడు యాకోబు దేవుని వైపు తిరిగి దేవుని పాదాలు పట్టుకొని కన్నీళ్లు విడిచి బ్రతిమిలాడినందున దేవుడు యాకోబును ఆశీర్వదించాడు, మహా అభివృద్ధిలోనికి నడిపించాడు. ఈరోజు నీకున్న కొద్ది స్థితిని బట్టి కుమిలిపోక దేవుని వాక్యాన్ని అనుసరించి చూడు. తప్పక నీవు కూడా నీ కుటుంబముతో సహా మహా అభివృద్ధిలోనికి నడిపించబడతావు. దేవుడు ఈ వాగ్దానం నీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్.